ఉరి తీయడం కాదు పరిష్కారం.
నడి రోడ్లో నరికి వేయడం పరిష్కారం.
ఉరి తీయడం కాదు పరిష్కారం.
నడి రోడ్లో నరికి వేయడం పరిష్కారం.
ఉరి తీయడం కాదు పరిష్కారం.
నడి రోడ్లో నరికి వేయడం పరిష్కారం.
ఉరి తీయడం కాదు పరిష్కారం.
నడి రోడ్లో నరికి వేయడం సంస్కారం.
We want We want We want We want We want We want We want
Justice! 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 Justice!
ఉరి తీయడం కాదు పరిష్కారం.
రోడ్డులో నరికి వేయడం సంస్కారం.
ఉరి తీయడం కాదు పరిష్కారం.
నడి రోడ్డులో నరికి వేయడం సంస్కారం.
ఉరి తీయడం కాదు పరిష్కారం.
We want We want justice! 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 ఉరి తీయడం కాదు సంస్కారం. నడి రోడ్లో నరికి వేయడం సంస్కారం. ఉరి తీయడం కాదు పరిష్కారం. నడి రోడ్లో నరికి వేయడం సంస్కారం. ఉరి తీయడం కాదు పరిష్కారం.
ఉరి తీయడం కాదు పరిష్కారం. I want, you want, we want, I want, we want.
ఆడపిల్ల ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు ఒక్కరు కూడా ఆనందంగా లేరు, ధైర్యంగా లేరు. అదే వాళ్ళకున్న భయం ఆ ఆడపిల్లకి పెంచి బయట తిరగనీయకుండా ఆరు బయట ఇంట్లో కూర్చోబెడుతున్నారు. అదే భయం మగ పిల్లాడికి నేర్పిస్తే ఇలాంటివి ఎందుకు జరుగుతాయి? చెప్పండి.
ఏ- ఎందుకు జరుగుతాయి ఇలాంటివి? ఎన్ని చట్టాలు రావాలి, ఎన్ని యాప్లు, ఎన్ని వచ్చినా చట్టం మారడం లేదు. కాబట్టి ఈ చట్టం మారదు. చేసినోడి నడి రోడ్డు నడి రోడ్డు నరికితే తప్ప మారదు. నేను చెప్తున్నా, వాడెలా గ్యాంగ్ రేప్ చేశాడో అదే గ్యాంగ్ గా చంపమని మాకిస్తే ఆ ఫ్లాగ్ లో అశోక చక్రంలో ఉన్న ఇరవై నాలుగు గీతలు ఎలా ఉన్నాయో వాళ్ళని ఇరవై నాలుగు ముక్కలు చేసి చంపుదాం. మాకు అందించండి, మేము చూసుకుంటాం. మీకు చేత కాకపోతే మా వాళ్ళకి ఇవ్వండి. ఆడపిల్లలకి ధైర్యం ఉంది. మీలాంటి మృగాల వల్ల వాళ్ళు బయట రాలేకపోతున్నారంటే మీరు ప్రోత్సహిస్తే ఏదైనా చేస్తారు ఆడపిల్లలు. అదే ఆడపిల్లలకి చెప్పి పెంచిన భయం మగ పిల్లాడికి చెప్పి పెంచండి. ఎలా తప్పు చేస్తాడు ఒక్కరిని నరే నడి రోడ్ల ఊరి తీయండి. ఊరికే ఎవరు అరచడం లేదు ఇక్కడ. justice జరగాలి, జరిగి తీరాలంతే. జై హింద్.
Very good, super sister. నేను మీ డాక్టర్ హెచ్ఎండి ముజాహిద్, International Human Rights Protection Commission National President. ఈరోజు Anantapur లో ఒక ర్యాలీ చేయడం జరిగింది on behalf of International Human Rights Protection Commission తరపు నుంచి. ర్యాలీ చేసే మెయిన్ కారణం ఏమంటే, అందరికీ తెలిసిన విషయమే, కోల్కతాలో డాక్టర్ అభయకి రేప్ అండ్ మర్డర్ కేసు జరిగింది. అది ఎలా జరిగింది, ఎలా పరిస్థితిలో ఆ అమ్మాయి ఫేస్ చేసింది అనేది మనం అందరూ యూట్యూబ్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియా ద్వారా చూస్తూనే ఉన్నాం. ఇలా రీసెంట్గా టెన్ డేస్ నుంచి కాదు, from last ten years, hundred years నుంచి ఇలాంటివి చూస్తూనే ఉన్నాం. బట్ చేంజ్ అయితే లేదు, తప్పులు జరుగుతూనే ఉన్నాయి, ఇలాంటి పురుగులు పుడుతూనే ఉన్నారు. ఇలాంటి తప్పులు స్టాప్ అవ్వాలంటే ఫస్ట్ మన సెక్షన్స్లో చేంజ్ ఉండాలి. సెక్షన్స్లో చేంజ్ ఉండాలంటే ఫస్ట్ ఆ అడుగు, ఆ ఫస్ట్ స్టెప్ మన నుంచే స్టార్ట్ అవ్వాలి. గల్ఫ్ లాంటి చట్టం ఎప్పటి వరకు అయితే మన ఇండియాలో రాదో అప్పటి వరకు మన ఇండియాలో ఇలాంటి తప్పులు జరుగుతూనే ఉంటాయి. ఇంతకుముందు నేను చెప్పడం జరిగింది, మన ఇండియాలో రోజుకి eighty six rape and murder cases జరుగుతున్నాయి. మన ఇండియాలో రోజుకి eighty six rape and murder cases జరుగుతున్నాయి. అదే గల్ఫ్ కంట్రీ చూసుకుంటే ఒక్కటి కూడా రేప్ అండ్ మర్డర్ కేసు లేదు. అందుకోసం నేను చెప్పడం ఏమంటే, మార్పు మన నుంచి అవుతుంది, మార్పు సొసైటీ నుంచి కాదు, మార్పు మన నుంచి అవుతుంది. మన నుంచి మార్పు అయిన తర్వాతే సొసైటీ చేంజ్ అవుతుంది. నేను ఈరోజు డాక్టర్ అభయ్ అన్నగా చెప్తున్నాను, మన ఫ్యామిలీలో ఇట్లా జరిగితే మనం ఊరికే కూర్చోం కదా, కానీ కూర్చుంటాము. ఎందుకు కూర్చుంటామంటే ఒకటే, మన ఫ్యామిలీ పరువు పోతుంది. మన ఫ్యామిలీ పరువుతో పాటు మన అమ్మాయికి పెళ్లి కాదు, మన అమ్మాయికి పెళ్లి కాదు, పోలీసుల వెంట తిరగాలి, కోర్టుల వెంట తిరగాలి, తిరుగుతూ ఉండాలి, న్యాయం జరగదు అనే మాట వాళ్ళ మైండ్లో పడిపోయింది. న్యాయం జరగాలంటే one year, ten years, twenty years జైల్లో పడిన తర్వాత వాడికి ఉరి కాదు తీయాల్సిందే. అప్పటి వరకు వాడికి బాగా గవర్నమెంట్ డబ్బులు వేస్ట్, మనం నుంచి ట్యాక్స్ కట్టే డబ్బులు వేస్ట్. కానీ అది కాదు పరిష్కారం. తప్పు చేశాడని తెలిసిన వెంటనే విత్ ప్రూఫ్ తో పాటు వాడికి నరి రోడ్డు ఉరి తీయాలి. అలాంటి ఉరి మనం ఎప్పటి వరకు అయితే తీయమో ఇలాంటి తప్పులు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి ఉరి తీయాలని చెప్పి, ఇలాంటి శిక్షలు మన సెక్షన్స్ లో రావాలని చెప్పి నేను ఈరోజు మీకు ఒక డాక్టర్ అభయ అన్నగా కోరుతున్నాను. జై హింద్. అమ్మాయి ఎవరైనా.